గౌరీ అని అమ్మ పిలవగానే లేడి పిల్లలా హుషారుగా వెళ్ళింది ఇరవై ఒకేళ్ల గౌరీ. చూడు, నీ పేరు మీద ఏదో ఉత్తరం వచ్చింది అంది అమ్మ. ఉత్తరం ఉద్యోగంలో చేరమంటూ పిలుపుని తీసుకొచ్చింది. ముంబైలో సాఫ్ట్వేర్ కంపెనీలో గౌరీకి ఉద్యోగం వచ్చింది. నిర్మలా చంద్రంకి గౌరీ, ప్రభు అనే ఇద్దరు పిల్లలు. వాళ్ళిద్దరిని చాలా బాగా చదివించారు. మధ్యతరగతి కుటుంబం అయినా ఉన్నంతలో పొంతికగా సర్దుకుంటూ పిల్లల చదువులు మాత్రం ఎటువంటి ఆటంకం లేకుండా చదివించారు చంద్రం వాళ్ళు. అందుకే ఇంజనీరింగ్ చదివింది గౌరీ. అమ్మో ముంబాయా, అంత దూరం నా కూతురు వెళ్ళి ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది అంది నిర్మల. అమ్మ మాట విని నిర్మలను చుట్టుకుపోయింది గౌరీ దిగులుగా. ఇంతలో అన్న ప్రభు, నిజమే మరి, చిన్నికి పిల్లంటే భయం, బల్లంటే భయం, ఏది కనపడినా అన్నా అంటూ పిలుస్తుంది తరిమేయమని, మరి అక్కడేమి చేస్తుందో అన్నాడు. ఏయ్ పోరా, నీకే భయం, నాకేం భయం లేదు, తెచ్చిపెట్టుకున్న ధైర్యంతో అన్నతో పోట్లాడింది గౌరీ. ముంబైలో అడుగు పెట్టడమే కొంచెం బెరుకు బెరుకుగా ఉంది గౌరీకి. ప్రాజెక్ట్కి పది మంది టీం. ఆ పది మందిలో గౌరీ ఒకరు. మధ్యతరగతి జీవన విధానం గౌరీది. అక్కడేమో బ్రేక్ఫాస్ట్కే పిజ్జాలు, బర్గర్లు. హాయిగా తన ఊర్లో వేడివేడి ఇడ్లీలో ఉప్మాను అవన్నీ లేకపోతే చద్దన్నంలో ఆవకాయ నెయ్యి వేసుకొని లాగించేసేది గౌరీ బ్రేక్ఫాస్ట్లో. చకచకా మాటలు మాట్లాడడం గౌరీకి అలవాటు. అక్కడ ఒక్కసారిగా చాలా చిన్నగా మృదువుగా మాట్లాడాలి. లంగా ఓణి కాదు, అక్కడ జీన్స్ వేయాలి. బతికే తీరులోనూ ఇన్ని మార్పులతో గౌరీకి ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయ్యింది. ఎవరైనా ఏమనుకుంటారోనని సిగ్గుపడటం కాసేపు, ఇష్టం లేని కొత్త మార్పులు అలవాటు చేసుకోలేక కాసేపు ఇబ్బంది పడేది గౌరీ. వివేక్ గౌరీకి కూడా తెలియనంతగా గౌరీ ఇబ్బందులను అర్థం చేసుకుంటూ సరదా సరదాగా మాట్లాడేస్తూ గౌరీ బిడియాన్ని పోగొట్టేవాడు. కొంచెం కొంచెం సాఫ్ట్వేర్ లైఫ్కి అలవాటు పడుతోంది గౌరీ. వివేక్ చాలా మామూలుగా అందరు ఆడపిల్లలతో ఉన్నట్టే గౌరీతో ఉండేవాడు. గౌరీ మాత్రం ఎవరూ తనపైన చూపని ఆదరణ వివేక్ చూపిస్తున్నాడు అనుకుంది. అందుకే కథ అడ్డం తిరిగింది. పొద్దున్నే టీం అంతా కలిసి కాఫీ తాగడానికి క్యాంటీన్కు వెళ్ళేవారు. వివేక్ అక్కడ తనతో మాట్లాడిన కబుర్లే రోజంతా పనిచేసేటప్పుడు కూడా నెమరు వేసుకుంటూ ఆలోచించుకునేది గౌరీ. ఒకరోజు అందరూ కలిసి షాపింగ్కి వెళ్ళి వస్తుంటే అందరూ రోడ్డు దాటేశారు. గ్రీన్ సిగ్నల్ పడినట్లుంది. బళ్ళన్నీ ఒక్కసారిగా వస్తున్నాయి. గౌరీ వెంటనే రోడ్డు దాటలేకపోయింది. వివేక్ గౌరీ రోడ్డు దాటేదాకా తాను కూడా రోడ్డు దాటలేదు. ఇద్దరు బళ్ళు వెళ్ళాక రోడ్డు దాటి ఇటు వచ్చారు. ఏంటి లేటు అన్నారు టీంలో వాళ్ళు. పాపం ఎవరో రోడ్డు దాటలేకపోతే తోడు ఉన్నాను అని వివేక్ తమాషాగా అన్నాడు. ఓ అవునా అని అందరూ ఆట పట్టిస్తున్నట్లుగా నవ్వారు.
గౌరీకి వివేక్ తన మీద శ్రద్ధ చూపిస్తున్నట్టు అనిపించి సిగ్గుగా అనిపించింది. విశాలమైన సిటీలో ఇలాంటి మాటలు సరదా కోసమే. కానీ గౌరీలాగా లోకం తెలియకుండా పెరిగిన వారికి ఇలాంటి మాటలు పెద్ద అర్థాన్నే ఇస్తాయి. అది వారికి తెలియదు, గౌరీకి తెలియదు ఎంతవరకు తీసుకోవాలో. వివేక్ పైన ప్రత్యేక అభిమానం పెంచుకుంటుంది గౌరీ. ఒకరోజు ఊరు నుంచి తెలిసిన వారు ముంబైలో గౌరీ ఆఫీస్కి వచ్చి గౌరీని కలిశారు. గౌరీ వారితో మాట్లాడుతుండగా వివేక్ బయటకి వేగంగా వచ్చి గౌరీకి షేక్ హ్యాండ్ ఇచ్చి, మన ప్రాజెక్ట్ సక్సెస్ అయింది గౌరీ అని సంబరంగా చెప్పాడు. వెనకాలే మిగిలిన టీం వాళ్ళు వచ్చారు. అది చూసిన ఊరి వారు గౌరీ వివేక్కి మధ్య ప్రేమ లాంటిది ఉన్నట్లుంది అనుకొని నిర్మల చంద్రంలకు కూడా చెప్పకుండా క్రిందటేడు ఒక పెళ్లిలో గౌరీని చూసి ఇష్టపడి పెళ్లి సంబంధం ఖాయం చేసుకున్న కిరణ్ వాళ్ళ అమ్మా నాన్నలు శాంతి కేశవ్కు విషయం ఇదని చెప్పేశారు. వాళ్ళు నిజానిజాలు ఆలోచించకుండా గొడవకి వచ్చేశారు నిర్మల చంద్రంతో. మీ పిల్ల మంచిది కాదు, మీ పిల్ల అలాగా, మీ పిల్ల ఇలాగా అని అనవసరంగా మాట్లాడారు. ప్రభుకి కోపం వచ్చి కేశవ్ని చెంపదెబ్బ కొట్టాడు. కిరణ్ ప్రభు మీదకి కలవడ్డాడు. నిర్మల చంద్రం కష్టం మీద అందరినీ ఊరుకోబెట్టారు. ఇది జరిగిన మరుసటి రోజు ప్రభు ముంబై వెళ్ళాడు. గౌరీ దగ్గరకు వెళ్ళాడు. గౌరీ తన స్నేహితురాలు ప్రీతితో ఒక గదిలో ఉంటోంది. అక్కడ ప్రభు గౌరీని నిలదీశాడు. నువ్వొచ్చింది దేనికి? నువ్వు చేస్తుందేమిటి అని. గౌరీకి ఏమీ అర్థం కాలేదు. ఏంటన్నయ్యా అని అడిగింది. వివేక్ విషయం ఏమిటి అని అడిగాడు. ఇలాంటి విషయాలు ఏ రోజు మాట్లాడుకొని ఎరుగరు అన్నా చెల్లెళ్ళు. ఈరోజు అన్న అడగగానే సిగ్గు తన్నుకొచ్చింది గౌరీ మొహంలో. అది చూసి పిచ్చి కోపం వచ్చింది ప్రభుకి. అప్రయత్నంగా గౌరీ మీదకు చేయి లేచింది. కానీ కొట్టలేకపోయాడు. ఏడుపొచ్చి కింద కూలబడి ఏడుస్తున్నాడు. గౌరీకి బాధ అనిపించింది. తాను ఏడుస్తూ అన్నని అడిగింది, ఏంటన్నా ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని. బాధ ఇచ్చిందే నువ్వు, నీకు తెలియట్లేదా? కొంచెం వ్యంగ్యంగానే అడిగాడు ప్రభు. గౌరీకి అంతా అయోమయంగా ఉంది. ఒక్కసారిగా జీవనశైలిలో మార్పులు ఇంతలా మార్పులు తెస్తాయని తెలియని ఊహించలేని పరిస్థితి గౌరీది. అది ఎవరికి అర్థం అవ్వదు. జరిగే పరిణామాలు తెలియక గౌరీ, ఆ పరిణామాలకు గౌరీ ఎంతవరకు కారణం అన్నది తెలియక ప్రభు బాధపడుతున్నారు. మరుసటి రోజు గౌరీ కాఫీ తాగేటప్పుడు వివేక్ని అడిగింది, వివేక్ గారు మా అన్నతో మరొకసారి మాట్లాడతారా అని. ఏం మాట్లాడాలి అడిగాడు వివేక్.
మీకు నేనంటే ఇష్టమే కదా, అదే అన్నకు చెబుతారని గౌరీ అమాయకంగా అడిగింది. వాట్ అన్నాడు వివేక్ విసూరుగా. నువ్వంటే మా అందరికీ ఇష్టమే, నీ పని బాగుంటుంది, నీ అమాయకత్వం బాగుంటుంది అని మేమందరం మాట్లాడుకుంటాము. అయితే అది ప్రత్యేకంగా మీ అన్నకి చెప్పటం ఏంటి అన్నాడు కొంచెం చిరాకుగా వివేక్. గౌరీ కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. ఆ విషయం గౌరీకి కూడా తెలియట్లేదు. అది చూసి వివేక్కి భయం వేసింది. ఏంటి నువ్వు నీ ఏడుపు, నా వల్ల ఇదంతా కాదు అనుకుంటూ ఆఫీసులోకి వెళ్ళిపోయాడు వివేక్. పక్కనే ఉండి ఇదంతా విని చూసిన ప్రీతి వెంటనే గౌరీ వద్దకు వచ్చి, గౌరీ కళ్ళు తుడుచుకో, ఇక్కడ ఇలాంటివి బాగోవు అని చెప్పింది. గౌరీ కళ్ళు తుడుచుకుంది. ఆమె సున్నితమైన మనసుకి బాధ ముసురుకుంటుంది. ఆ రోజంతా గౌరీ పని సరిగ్గా చేయలేకపోయింది. వివేక్కి గౌరీ ఏదో ఇబ్బంది పడుతుంది అని అర్థమైనా ఆమె ఏడుపుకి, ఆమె భావోద్వేగానికి భయపడి ఆమెకు దూరంగానే ఉన్నాడు. ప్రీతి వాళ్ళిద్దరినీ గమనిస్తూనే ఉంది. ప్రీతి గౌరీని అడిగింది, ఏమిటి నీ సమస్య అని. గౌరీ చెప్పింది, నాకు వివేక్ అంటే చాలా ఇష్టం. అతను నా మీద చూపించే శ్రద్ధలో అతని ప్రేమ నాకు తెలుస్తుంది. ప్రేమ ఉందని చెబితే వివేక్ లేదంటున్నాడు అని చెప్పింది గౌరీ. వివేక్ అందరితో అలానే ఉంటాడు. నువ్వు నీ కోసం మాత్రమే అతను శ్రద్ధగా ఉంటాడు అని అనుకొని దానినే ప్రేమగా అనుకొని భ్రమపడి ఆశలు అల్లుకుంటున్నావు, అనవసరంగా బాధపడుతున్నావు అని ప్రీతి చెప్పింది. ఆ రాత్రంతా నిద్రపోకుండా బాగా ఆలోచించింది గౌరీ. ఉద్యోగం కోసమే కదా ఊరు కాని ఊరు వచ్చాను, కానీ వేరే వ్యాపకాల కోసం కాదు కదా నేనొచ్చింది అనుకొని ఉదయం అన్నకు చెప్పింది. అన్న, నేను ఉద్యోగం మంచిగా చేసుకుంటా, నన్ను నమ్ము అని చెప్పింది ప్రభుతో. మరి వివేక్ విషయం ఏమిటి అన్నాడు. కాలమే నిర్ణయించాలి అని చెప్పింది. మరి కిరణ్ సంబంధం మాట ఏమిటి అన్నాడు. అన్నా నువ్వు చెప్పు, నమ్మకం లేని మనుషులతో నా బంధం సంతోషాన్ని ఇస్తుందా బాధనిస్తుందా అని అంది గౌరీ. మరి నువ్వేనా వివేక్తో స్నేహం ఎందుకు మొదలుపెట్టావు కిరణ్తో పెళ్లి సంబంధం అనుకున్నాక అని అడిగాడు ప్రభు. స్నేహం తప్పెలా అవుతుంది, దానికే గొడవ చేస్తారు వాళ్ళు. అయినా పెళ్ళి అని మీరు మీరు అనుకున్నారే కానీ నాకిష్టమా అని అడగలేదు కదా నన్నెవరు. ఆ సంబంధం నాకిష్టం అని చెప్పి నేను ముంబైకి వచ్చి ఉంటే అది నా తప్పు. నేనేమి కిరణ్కి మాట ఇవ్వలేదు, మనసు ఇవ్వలేదు అంది గౌరీ. మరి నువ్వు నేను వివేక్ పేరెత్తితే చాలు సిగ్గుపడుతున్నావు, మరి దాని సంగతి ఏమిటి అడిగాడు ప్రభు.
నాకే తెలియట్లేదు అన్నయ్య అంది బేలగా గౌరీ. చిన్నప్పటి నుంచి పెరిగిన తీరు ఒకలాగా ఉంది. పెద్దయ్యేటప్పుడు ఒకేసారి వచ్చే మార్పుల మధ్య సర్దుబాటు చేసుకోవటంలో, అలవాటు పడటంలో యువతీ యువకులు చాలా నలిగిపోతున్నారు, సంఘర్షణ అనుభవిస్తున్నారు. అప్పుడు వారిని మొదటి నుంచి అర్థం చేసుకున్న అయిన వారి సహకారం చాలా అవసరం ఉంటుంది. గౌరీ, నువ్వు ఏది చేసినా నీ ఇంటివారు కూడా అన్నీ నీతో పాటు భరించాలి, అనుభవించాలి అనేది గుర్తుపెట్టుకొని సవ్యంగా ఉద్యోగం చేసుకోగలిగితే ఇక్కడ ఉండు, లేదా నాతో మన ఊరు వచ్చేయ్. వివేక్ సంగతి కుదురుగా ఆలోచించి నిర్ణయించుకుందాము అని సౌమ్యంగా సామరస్యంగా చెప్పాడు ప్రభు. అన్నయ్య అలా శాంతంగా మాట్లాడేసరికి కాస్త బెరుకుపోయి సరే అన్నట్లు బుద్ధిగా తలూపింది గౌరీ. ఇలాంటి పరిస్థితుల్లో పడి నలిగిపోయే యువతరాన్ని పెద్దలు తమ ఆవేశాలతో మరింత ఇబ్బంది పెట్టకుండా అర్థం చేసుకొని నెమ్మదిగా సముదాయిస్తే పిల్లలు అర్థం చేసుకొని మంచి బాట పడతారు. తప్పులంటే కేవలం అర్థం కాక క్లాసులో చేసేవే కాదు, అలవాటు లేక జీవితంలో చేసేవి కూడా. అర్థం చేసుకునే తోడు దొరికితే జీవితం గెలవగలిగే దారి దొరికినట్టే. ఆ తోడు ఇంటి పెద్దలే అయితే మన జీవిత ప్రయాణం అత్యంత సులువుగా అయినట్టే. నిజమే కదా? ఇప్పుడున్న పరిస్థితులను కళ్ళకి కట్టినట్టు వివరించిన ఈ రచయిత ఎవరో అయితే తెలియదు, కానీ చాలా బాగా చెప్పారు. చాలామంది యువతుల జీవితాలలో జరుగుతున్నది ఇదే. భయంతో ఇంట్లో చెప్పుకోలేక బాధపడే యువతులు ఎందరో. బాగా అనిపించి ఈ కథను మీకు వినిపిస్తున్నాను. నచ్చిందని అనుకుంటున్నా. అందరికీ సెలవు. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. బాయ్. నమస్తే.